అరవై ఏళ్ల పాటు బాలీవుడ్ను హీమ్యాన్లా ఏలిన దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. ఆయన వయస్సు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. తీవ్ర అనారోగ్యం, వయో సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ధర్మేంద్ర ఈరోజు ఉదయం ఆయన నివాసంలో తుది శ్వాస విడిచారు. కొద్ది రోజుల క్రితమే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన ధర్మేంద్ర తిరిగి కోలుకుంటారనుకుంటున్న తరుణంలో ఆయన మరణవార్త అభిమానులను శోకసంద్రంలో ముంచేసింది. హై సెక్యూరిటీ మధ్య ధర్మేంద్రను అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించిన అప్పటికే ఆయన తుది శ్వాస విడిచినట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పంజాబ్లోని నస్రాలీలో జన్మించిన ధర్మేంద్ర పూర్తి పేరు ధర్మేంద్ర కేవల్ కిషన్ డియోల్. పంతొమ్మిది వందల అరవైలో దిల్ భీ తేరా హమ్ భీ తేరే సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టిన ధర్మేంద్ర హిందీ సినిమాపై చెరగని ముద్ర వేశారు. ప్రత్యేకించి పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఆయన బాలీవుడ్లో తిరుగులేని మహారాజుగా ఎదిగారు. ఏడాదిలో తొమ్మిది సినిమాలు చేసి తొమ్మిది హిట్గా నిలబెట్టిన ఘనత నేటికి ధర్మేంద్ర పేరు మీదే ఉంది. మొత్తం మూడు వందల సినిమాల్లో నటించిన ధర్మేంద్ర చివరగా నటించిన ఇక్కీస్ సినిమా ఈ డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కావాల్సి ఉంది. సినిమాల్లోకి రాకముందే ప్రకాష్ కౌర్ను పెళ్లి చేసుకున్న ధర్మేంద్రకు సన్నీ డియోల్, బాబీ డియోల్, విజితా డియోల్, అజితా డియోల్ జన్మించారు. సన్నీ, బాబీ ఇద్దరు తండ్రి వారసత్వాన్ని బాలీవుడ్లో కొనసాగిస్తున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో హేమామాలినిని వివాహం చేసుకున్న ధర్మేంద్రకు మరో ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. ఇషా డియోల్, అహనా డియోల్లో ఇషా కూడా హీరోయిన్గా రాణించారు. ధర్మేంద్ర సినీ రంగానికి అందించిన సేవలకు గాను రెండు వేల పన్నెండులో భారత ప్రభుత్వం పద్మభూషణ్తో ఆయన్ను గౌరవించింది. కొద్ది కాలం పాటు రాజకీయాల్లోనూ ఉన్న ధర్మేంద్ర రెండు వేల నాలుగులో బికనీర్ నుంచి బీజేపీ ఎంపీగా గెలిచి ప్రజాసేవలోనూ గడిపారు.